పక్కరా పక్కరా.
నాకు తోడుగా వస్తే చాలు, కనుక నీ సన్నిధి నాకు తోడుగా వస్తే చాలు అని ఆ మోషే దేవునితో మాట్లాడుతున్నాడు. మోషే దేవునితో మాట్లాడుతున్నాడు. క్రైస్తవ ప్రజలముగా, క్రైస్తవ విశ్వాసులముగా, మరి ఆత్మీయ జీవితం నిస్వార్థమైనటువంటి ప్రార్థన పరుడు, ఏ ప్రేయర్ఫుల్ లీడర్. అంత మాత్రం కాదు.
భరత్ కుమార్ గారు, అనిల్ కుమార్ గారు, పిహెచ్జే మిల్టన్ గారు, బి కృపా కృపాకర్ అన్నగారు, అలాగే ఐ శేషు గారు, కేసి రాజకుమార్ గారు, పిఎం థామస్ గారు, జి రాజేష్ గారు, ఓ అంబేద్కర్ గారు. వీరు ఈ యొక్క జనవరి ఫస్ట్ వరకు కార్యక్రమాలన్నీ మనం ఫుల్ఫిల్ అయితే, మనం సాటిస్ఫై అయితే వీళ్ళని వీళ్ళు ఈ కార్యక్రమంలో అన్నీ ఘనంగా జరిపించి రిలీజియస్గా జరిపించాలని నేను మనసారా వేడుకుంటూ ఉన్నాను. అలాగే స్త్రీల విషయంలో కూడా వరకుమారి గారు వరకుమారి గారు మా అక్కగారు, ఆమె ఈ స్త్రీలని జనవరి వరకు చక్కగా నడిపించాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. అలాగే డీకన్స్ కూడా ఉన్నారు, ఆ డీకన్స్ కూడా ఉన్నారు, మంచిది. కానీ ప్రతి సంఘంలో ఇద్దరు కంటే ఎక్కువ డీకన్స్ ఉన్నారు. కానీ మన సంఘంలో నాలుగైదు పేర్లు ఇచ్చారు, కానీ అక్కడికి మూడు పేర్లుగా తీసుకొచ్చారు. అవసరం లేదు, ఇక్కడ ఆధిపత్యం వద్దు, ఇద్దరు ఎనఫ్. ఒకవేళ సంఘంలో బయట కూర్చుని ఉన్నా కూడా ఒకరు లోపల ఒకరు బయట ఉండొచ్చు. మా చర్చిలో ఒక two fifty festivals three hundred ఉంటారు. ఇద్దరే కానుక పట్టే డీకన్స్ ఇద్దరే.
కాబట్టి మనం అది కూడా ఆలోచిద్దాం. ప్రస్తుతానికి క్రిస్మస్ ప్రోగ్రాం, అలాగే ప్రీ క్రిస్మస్, జనవరి ఫస్ట్, ఈ ప్రోగ్రాంల వరకు ఈ యొక్క దీంట్లో ఉన్న లిస్టులో ఉన్నవారు చక్కగా ఈ రెండు నెలలు జరిపించాలని, ఆ తర్వాత ఫిబ్రవరిలో నేను వస్తాను. ప్రేయర్ఫుల్గా ఆలోచిద్దాం, అందరితో మాట్లాడదాం. మాట్లాడి దీన్ని సీక్రెట్ బ్యాలెట్ పెట్టాలనేది ఒక ఆలోచన. ఎందుకు అని అంటున్నా అంటే ఎవరి మనసులో ఏముందో నాకు అర్థం కావట్లేదు. ఇది మళ్ళీ డిస్ప్యూట్ రాకూడదు. సీక్రెట్ బ్యాలెట్ పెట్టి ఎవరెవరు చైర్మన్ ఉండాలి, ఎవరెవరు కమిటీలో ఉండాలి అనేది ఆలోచించి అనిల్ చాలా గొప్పగా చేస్తున్నాడు, భరత్ కూడా బాగా చేస్తున్నాడు. మీరు ఉండాలి, బట్ మీరు తోడు కమిటీ ఉండాలి. ఆ కమిటీ నా ఆలోచన, అది just my opinion, that is not final decision, just my opinion. ఇది ఫిబ్రవరిలో మనం పండగలైన తర్వాత కలిసి అందరితో ఒక సండే మాట్లాడుకొని ఫిబ్రవరిలో సిస్టమేటిక్గా ఎలక్షనా యునానిమస్ అనేది మనం డిసైడ్ చేసుకుని మనం వెళ్ళాలని కోరుచున్నది. ఈ సంఘం కొరకు మీరు వందేళ్ళు ఈ సంఘం వర్ధిల్లాలని, ఈ సంఘం ఉన్నతగా వర్ధిల్లాలని, క్రీస్తు రాకడ వరకు వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలను బట్టి, మిమ్మల్ని బట్టి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఒక చిన్న విషయాన్ని చెప్పి ముగిస్తాను.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.